హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం 1955 ఆగస్టు 22న జన్మించిన మెగాస్టార్ సుప్రీం హీరో చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా చిరంజీవి జీవితంలో హిస్టరీలో మిస్టరీలు, మల్టీ స్టార్స్ అందరూ ఎక్కువ ఎక్కువ చేసే అంటారు. చిరంజీవి ఏ మల్టీ స్టార్స్లో ఎవరితో నటించాడు, ఏ సినిమాలు ఆగిపోయినాయి, ఇలాంటి అరుదైన విశేషాలు మీకు ఇప్పుడు నేను తెలపగలను. నా Ramesh hero 999 YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిరంజీవి మల్టీ స్టార్స్ వచ్చేసరికి సీనియర్ ఎన్టీఆర్ ఎన్టీ రామారావుతో తిరుగులేని మనసు ఒకటి నటించారు. అక్కినేని నాగేశ్వరరావుతో మెకానిక్ అల్లుడు ఒకటి నటించారు. రజనీకాంత్తో వచ్చేసరికి కాళీ, బందిపోటు సింహం, మా పిల్లై అంటే తెలుగులో అల్లుడు, తెలుగులో అత్తగేముడు అమ్మాయి మొగుడిని రీమేక్గా చేశారు. కమల్ హాసన్తో ఇది కథ కాదు, సూపర్ స్టార్ కృష్ణతో కొత్తపేట రౌడీ, కొత్త అల్లుడు, తోడు దొంగలు నటించారు. స్నేహం కోసంలో కూడా నటించాలనుకున్నారు, కానీ కృష్ణ గారికి కుదరక నటించలేదు. నటభూషణ శోభన్ బాబుతో మోసగాడు, బంధాలు అనుబంధాలు, చండీప్రియ, రెబల్ స్టార్ కృష్ణరాజుతో అదే మన ప్రభాస్ వాళ్ళ పెద్దనాన్నతో మన ఊరి పాండవులు, ఆడవాళ్ళు మీకు జోహార్లు, ప్రేమ తరంగాలు, పులి వెబ్బులి వంటి సినిమాల్లో నటించారు. ఆర్ నారాయణమూర్తి గారితో శివుడు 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 మూవీలో నటించారు. యాంగ్రీ యంగ్ మ్యాన్ రాజశేఖర్తో ఆరాధనలో నటించారు. భానుచంద్రతో గూఢాచారి నెంబర్ 1 నటించారు. సుమంత్తో స్టాలిన్లో నటించారు. యాక్షన్ కింగ్ తమిళ నటుడు అర్జున్తో శ్రీ మంజునాథ, అల్లు అర్జున్తో డాడీ, మోహన్ బాబుతో పట్నం వచ్చిన ప్రతిభతలు, బిల్లారంగా, కిరాయి రౌడీలు, చక్రవర్తి, ఇంకా విలన్గా చాలా సినిమాలు నటించారు. రామ్ చరణ్తో మగధీర, బ్రూస్లీ, ఖైదీ నెంబర్ 150, ఆచార్యలు నటించారు. పవన్ కళ్యాణ్ వచ్చేసరికి శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్లో నటించారు. అమితాబ్ బచ్చన్తో అయితే సైరా నరసింహారెడ్డిలో నటించారు. శ్రీకాంత్ గారు వచ్చేసరికి శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్లో నటించారు. కన్నడ నటుడు రవిచంద్రన్తో సిపాయి తెలుగులో మేజర్గా రిలీజ్ అయింది, దాంట్లో నటించారు. నాగార్జునతో స్టైల్ సినిమాలో ఉన్నారు. గెస్ట్ రోల్గా బాలకృష్ణతో త్రిమూర్తులు, వెంకటేష్తో కూడా త్రిమూర్తుల్లోనే నటించారు. ఒక ఎస్వి రంగారావుతో తప్పక ప్రతి ప్రముఖ హీరోతో చిరంజీవి కాంబినేషన్లో మూవీస్ అయితే ఉన్నాయి. ఎస్వి రంగారావు గారు 1974 కాలం చెల్లారు కాబట్టి, అతను వెళ్ళిన కొన్నాళ్ళకి చిరంజీవి వచ్చారు కాబట్టి ఆ కాంబినేషన్ మిస్ అయింది.
మహానటి సావిత్రి గారితో కూడా 2 సినిమాలు నటించారు. 1979లో పునాదిరాళ్ళు, 1980లో ప్రేమ తరంగాలు. ప్రేమ తరంగాల్లో చిరంజీవి తల్లిగా నటించింది సావిత్రి. చిరంజీవి శ్రీదేవి కూడా చాలా సినిమాలు నటించారు. అందరు రెండే అనుకుంటారు. రాణి కాసుల రంగమ్మ ఒకటి, బందిపోటు సింహం ఒకటి, మోసగాళ్ళకు మోసగాడు ఒకటి, జగదేక వీరుడు అతిలోక సుందరు, ఎస్పి పరశురాం, మొత్తం 5 సినిమాల్లో నటించింది. చిరంజీవి ఆగిపోయిన సినిమాలు అయితే చాలా ఉన్నాయి, అందరికీ ఉంటాయి అనుకో ప్రముఖ హీరోలకి. వాటి ఆగిపోయిన కొన్ని సినిమా పేర్లు: పెద్ద పులి చిన్న పులి ఒకటి, వడ్డీ కాసుల వాడు ఒకటి, భూలోక వీరుడు సింగీతం శ్రీనివాసన్ డైరెక్షన్లో ఒకటి ఆగిపోయింది, రాంగోపాల్ వర్మ దుర్గా అనే మూవీ ఒకటి, శ్రీదేవి కోదండరామిరెడ్డి కాంబినేషన్లో వజ్రాల దొంగ ఒకటి, 1989లో ఇంగ్లీష్ వాళ్ళు తీసే అబూ బాగ్దార్ గజ దొంగ ఒకటి ఆగిపోయింది, అబూ తెలుగులో. శాంతి నివాసం అనే సినిమా అయితే పూర్తిగా షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యి బాక్స్ రెడీ అయినా కూడా ఆ సినిమా ఇప్పటికీ రిలీజ్ కాలేదు. చిరంజీవి చిన్నప్పుడు బాల్యంలో ఎలా ఉన్నాడో చూడండి. చిరంజీవి యాడ్స్ వచ్చేసరికి నవరత్న తైలం ఒకటి, థమ్స్అప్ కూల్ డ్రింక్ ఒకటి, ఈ రెండింటికి యాడ్స్ అయితే చేశారు. చిరంజీవి అయితే స్టేట్ రౌడీలు అత్యధిక పారితోషికం తీసుకున్నారంటారు. అప్పుడైతే ఎంతో తెలియలేదు, కానీ ఆపద్ బాంధవులు అయితే 1,25,00,000 తీసుకున్నారని అంటూ ఉంటారు. అప్పటికి అమితాబ్కే 80 లక్షలు ఇస్తారంట, చిరంజీవికి వచ్చేసరికి 1,25,00,000 అయింది. అందుకని మన ఇండియాలోనే ఎక్కువ రెమ్యులేషన్ తీసుకున్న చిరంజీవి అని పాపులర్ అయ్యారు అప్పుడు మన ఆంధ్రాలో. చిరంజీవి పేరు మీద అయితే చిరంజీవి మాసపత్రిక ఒకటి రిలీజ్ అయింది. 1989 నుంచి 1994 వరకు 6 సంవత్సరాలు అయితే ఆ మాసపత్రిక కంటిన్యూ అయింది. చిరంజీవి సినిమా అయితే గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డుగా లంకేశుడు గిన్నిస్లోకి ఎక్కింది. దాసరి గారి 100వ సినిమా కాబట్టి ప్రపంచంలో ఎవరు 100 సినిమాలు నటించలేదు అప్పటికి, అందుకని లంకేశుడు ఒకటే గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులోకి ఎక్కింది. మన మెగాస్టార్ చిరంజీవి కూడా 24,000 స్టెప్పులు వేసినందుకు 2024లో Guinness book of the world record ఎక్కారు. చిరంజీవి తొలిసారి ద్విపాత్ర అభినయం చేసిన సినిమా అయితే ఏందో మీకు తెలుసా? అది వచ్చేసరికి నకిలీ మనిషి. విలన్గా హీరోగా చిరంజీవి నటించారు. చిరంజీవి త్రిపాత్ర అభినయం వచ్చేసరికి ముగ్గురు మనగాళ్ళు అంటారు, కానీ ఇంకోటి కూడా ఉంది, దొంగ మొగుడు క్లైమాక్స్లో గెస్ట్ రోల్గా వస్తాడు. రెండింటిలో నటించినట్లు లెక్క, త్రిబుల్ రోల్స్ మెగాస్టార్ చిరంజీవి. ఈ సంగతి ఎవరికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు, గమనించి ఉండరు. చిరంజీవి కౌబాయ్గా ఒక సినిమాలో నటించాడు. అంతకుముందు అడవి దొంగలో ఒక పాటలో నటించాడు, కానీ కౌబాయ్గా పూర్తిగా నటించింది మాత్రం కొదమ సింహం, కైకాల సత్యనారాయణ నిర్మాత ఆ సినిమాకి. చిరంజీవి గారు అయితే 3 తరాల హీరోయిన్స్తో నటించారు.
చిరంజీవి తండ్రి కొడుకులుగా స్నేహం కోసం ఒకటి నటించారనుకుంటారు, కానీ గతంలో సింహపురి సింహం ఒకటి, బిళ్ళారంగా ఒకటి, 3 సినిమాలు నటించారు తండ్రి కొడుకులుగా. Chiranjeevi second winning movie Hitler. Chiranjeevi చేసిన యాడ్స్ స్టిల్స్, నవరత్న తైలం స్టిల్ ఇది, థమ్స్అప్ స్టిల్ ఇది, రెండు ఉన్నాయి థమ్స్అప్ స్టిల్స్ అయితే. అప్పట్లో బుక్ స్టాల్ అన్నింటిలో చిరంజీవి పుస్తకాలే ఏలాడుతూ ఉండేవి. కిల్లీ కొట్లలో, బుక్ స్టాల్స్లో ప్రతి 3 వారాలకు ఒకసారి ముఖ చిత్రం చిరంజీవి వేసేవాళ్ళు. చిరంజీవి ముఖ చిత్రం వేశారంటే పుస్తకాలు వేలల్లో లక్షల్లో అమ్ముడుపోయాయి. అప్పుడు మాసపత్రికల్లో చిరంజీవి సీరియల్ కార్టూన్లో కూడా ఉండేవి. చిరంజీవి మాసపత్రికల ముఖ చిత్రాలు. గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులు ఎక్కిన లంకేశ్వరుడు మెగాస్టార్ మూవీ దాసరి నారాయణ దర్శకత్వంలో. చిరంజీవి మాసపత్రికను తిలకరిస్తున్న వాణిశ్రీ, అత్తకేముడు అమ్మాయి మొగుడు. మన ఇండియాలోనే టాప్ సాంగ్ రగులుతుంది మొగలి పగ, ఖైదీ. చిరుతను చూసి భయపడుతున్న చిరుతనయుడు రామ్ చరణ్ తేజ్ చిన్నప్పుడు. భవిష్యత్తులో చిరుత అనే మూవీ తీస్తాడని అతను కూడా ఊహించుండడు. చిరుతతో చిరుత. మహానగరంలో మాయగాళ్ళు అర్జునుడిగా మెగాస్టార్ చిరంజీవి. నాగబాబు నిర్మించిన ముగ్గురు మనగాళ్ళలోని స్టిల్స్.
మెగాస్టార్ బర్త్డే సందర్భంగా అప్పట్లో birthday special edition మెగాస్టార్ చిరంజీవి మాసపత్రికలో. చిరంజీవి జానపద చిత్రం చేయకపోయినప్పటికీ రాజా విక్రమార్క అనే సినిమాలో కొంతవరకు జానపదం ఉంటుంది. ప్రతిబంధుగా మెగాస్టార్ పోలీస్ ఆఫీసర్గా ఈ స్టిల్ అంటే నాకు ఎంతో ఇష్టం. తెలుగులో అంకుశం ఆధారంగా హిందీలో తీసిన ప్రతిబంధ్ మూవీ. చిరంజీవిని మేము చూడాలని కోరుకుంటున్న జానపద పౌరాణిక చిత్రాలు కూడా 1-2 ఉంటే మంచిదని మేము కోరుకుంటా ఉన్నాం. చిరంజీవి గారు మణిరత్నం గారితో రామగోపాల్ వర్మతో మూవీ ఉండాలని చిరంజీవి అభిమానులు కోరుకున్నారు. ఆ కోరిక ఎంత మట్టుకు ఎవరికీ తీరలేదు. చిరంజీవికి వచ్చిన షీల్డ్స్ ఇవన్నీ. చిరంజీవి మూవీ కొదమ సింహం ఇంగ్లీష్లో హంటర్స్ ఆఫ్ the Indian ట్రేజర్గా 70 release అయింది. చాంగుబల అహో ఒంగోలు దొర అహో still in Raja Vikramarka movie. Chiranjeevi సినిమాలు 100 రోజులు ఆడిన షీల్డ్స్. గతంలో ఇలా షీల్డ్స్ ఇచ్చేవాళ్ళు. 100 రోజులు ఆడిందంటే అవి థియేటర్ యజమానులు, సినిమాలు నటించిన వాళ్ళు అందరికీ ఇచ్చేవాళ్ళు. అవి వాళ్ళ తీపి గుర్తులుగా ఇళ్లలో కానీ ఈ థియేటర్లో కానీ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. రాక్షసుడు స్టీల్, గండ్రగొడ్డలి, రక్తసింధూరం స్టీల్డ్, ఇలా అన్ని చిత్రాల షీల్డ్స్ ఇక్కడ ఉన్నాయి. Chakravarthy shield, state rowdy shield, కొదమసింహం షీల్డ్. అడవి దొంగ shield. Star star megastar song still. అప్పట్లో అగ్గిపెట్టెల మీద కూడా అన్ని చిరంజీవి స్టిల్సే ఉండేవి. చిరంజీవి స్టిల్ ఉంటే అగ్గిపెట్టెలు కూడా బాగా సేల్ అయ్యాయి. బొమ్మల కోసం కూడా కొనేవాళ్ళు పిల్లలు. పొలాలు ఎప్పుడైపోతాయో బొమ్మలు దాచిపెట్టుకుందాం అనుకునేవాళ్ళు అప్పట్లో. అప్పట్లో పత్రికల్లో ఇలా పోస్టర్లు వేసేవాళ్ళు. విశ్వరూపం అని, బ్లో అప్ అని, ముఖచిత్రం అని చాలా అద్భుతంగా ఉండేవి ఈ స్టిల్స్. ఘరానా మొగుడు స్టిల్స్ అప్పట్లో ప్రాంతీయ భాషా చిత్రాల్లో 10 కోట్లు వసూలు చేసిన సంచలన మూవీ, ఇండస్ట్రీ హిట్. హనుమంతుడి మేకప్లో విశ్వంభరుడు. మెగాస్టార్తో power star deputy CM Pawan Kalyan గారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బంగారం స్టిల్స్. అప్పుడు వారపత్రికల్లో ముఖ చిత్రాలు ఆంధ్రజ్యోతి, పల్లవి, స్రవంతి, ఆంధ్ర సచిత్ర వారపత్రిక, మయూరి ఇలాంటి వారపత్రికల్లో ఎక్కువ శాతం ముఖ చిత్రాలు చిరంజీవి ఉంటాయి. చిరంజీవి ముఖ చిత్రం ఉందంటే ఆ పుస్తకం సేల్ అయినట్టే లెక్క అని వాళ్ళకి గుర్తు. దాసరి నారాయణరావు పత్రిక ఉదయం వీక్లీ ముఖ చిత్రం. చిరంజీవితో సినిమాలు చేయటం మాకు కుదరదు అన్నవాళ్ళ చేత ఎందుకు కుదరదు అని వాళ్ళే వచ్చి అడిగే విధంగా చేసుకున్నాడు మన మెగాస్టార్ చిరంజీవి. అందరూ అభిలాషే చిరంజీవి నవల నాయకుడిగా వచ్చాడని మొదట అనుకుంటా ఉంటారు. కానీ అంతకుముందే ఒక నవల ద్వారా కుక్కకాటికి చెప్పు దెబ్బ మూవీ నిర్మించారు. రామానాయుడు నిర్మించిన ఒకే ఒక చిత్రం సంఘర్షణ. వండర్ వరల్డ్ ముఖ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి. అప్పట్లో తుఫాన్లోనే సంచలన విజయం సాధించిన జగదేక వీరుడు అతిలోక సుందరిలోని స్టిల్స్.
జై బజరంగ్ బలి. అక్కినేని నాగార్జున నటించిన శివ మూవీలో చిరంజీవి నటించి ఉంటే అనే వ్యాసం చిరంజీవి ఇమేజ్కి సరిపడదు అనుకున్నారు అప్పట్లో. చిరంజీవి ఈ స్టిల్ ఏ సినిమాలోదో చెప్పగలగాలి. మరియు చిరంజీవి 100వ సినిమా పేరు కూడా కామెంట్ రూపంలో చెప్పగలరు చిరంజీవి అభిమానులు. అప్పుడు సినిమా టైటిల్స్ కూడా పత్రికల్లోనే అడిగేవాళ్ళు ప్రేక్షకుల్ని. చిరంజీవి సినిమా విజేతకి విజేత అని నేను కూడా పంపించాను. లాటరీ ద్వారా డ్రాలో అది వేరే వాళ్ళకి తగిలింది ఆ టైటిల్ పెట్టినట్టు. అప్పట్లో కొండవీటి దొంగ లోగో స్టిల్స్ కూడా ప్రేక్షకుల్ని అడిగేవాళ్ళు. ఒక అభిమాని చూడండి లంకేశ్వరులాగా సీసా పట్టుకొని. చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you mega fans.